హాయ్ అండి, welcome back to Colours of Life. So చీరలు చూసేసారా? మొత్తం కూడా బ్రైడల్ కలెక్షన్స్ అండి. పెళ్ళిళ్ళ కోసం వచ్చినటువంటి కొత్త వెరైటీస్, అది కూడా మన న్యూ క్లాసిక్ కంచిలో అన్నమాట. అయితే ఓన్లీ పట్టు చీరలే అనుకుంటున్నారా? అలా ఏమీ కాదు. పెట్టుబడులకి, ఫంక్షన్స్కి అవసరమయ్యేటువంటి పార్టీ వేర్ చీరలు కూడా ఉన్నాయి. దాంతోపాటు సెమీ కంచి పట్టు చీరలైనా, బ్రైడల్ పట్టు చీరలైనా, ఈ విధంగా ట్రెండింగ్ కలర్స్లో వచ్చినటువంటి ప్యాటర్న్స్ అయినా కూడా ఈసారి చాలా ఉన్నాయి. ఇక చాలా బెస్ట్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఆఫర్స్ ఏంటో సార్ ఉన్నారు, కనుక్కుందాం పదండి. హలో సార్.
హలో అండి, అందరికీ నమస్కారం. మా అక్క చెల్లి తెలిసి ఉంటే మా స్టోర్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి సారీ హౌస్, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి. మీ అందరి కోసం కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తాం, అది కూడా బెస్ట్ ఆఫర్లో. మోడల్స్ అయితే కొత్తగా చాలా వచ్చినాయి. ఫ్యాన్సీ కానీ పట్టు చూడండి, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. లైట్ వెయిట్లో మనకేమంటే క్రేప్ సిల్క్ చాలా బాగుంటాయి. బట్ట కూడా మెటీరియల్ చాలా ఫైన్గా ఉంటుంది, రింకల్ ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది బట్టి ఏమంటే గిఫ్ట్ పర్పస్కి అయినా దేనికైనా చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చాము. యాక్చువల్గా అయితే దీనికి ఏ విధంగా వాడినా కూడా నో మెయింటెనెన్స్ ఉంటుంది. టోటల్ సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, రింకల్ ఫ్రీ ఉంటుంది.
అలాంటి చీర
దీంట్లో మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాం ఒక్కో డిజైన్లో చూడండి. యాక్చువల్గా ఈ శారీస్ వచ్చేసి మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అమ్మే శారీస్ ఉన్నాయి. కానీ మనం ఇచ్చేది ఎప్పుడైనా స్పెషల్ ఆఫర్లో అండి, జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో అండి. అవి కూడా మంచిగా ఈక్వల్ బార్డర్ వచ్చాయి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చినా కూడా చాలా చాలా చక్కగా ఉంటాయి.
మెటీరియల్ మాత్రం ఫైన్ ఉంటుంది, నో మెయింటెనెన్స్ ఉంటుంది, ఎట్లా వాడినా వాడుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. దీంతో పాటు ఇంకొక మోడల్ తీసుకొచ్చినాం, ఇది కూడా చూడండి. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కంప్లీట్లీ మనకి సారీకి లాస్ట్ వరకు వచ్చేది వివింగ్, ఇది జెరీ వర్క్ వస్తుంది. యాక్చువల్గా ఈ సారీ వచ్చేసి ఇది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన అమ్మే సారీ, కానీ జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
Twelve fifty. సో చూసారా ఎన్ని ఉన్నాయో, అంటే డిజైన్స్. కొంతమందికి కొన్ని డిజైన్స్ నచ్చుతాయి, కొన్ని కలర్స్ నచ్చుతాయి. అలా కాకుండా ఇన్ని డిజైన్స్ ఇస్తూ కలర్ కాంబినేషన్స్ కూడా తెప్పించారు. ఏవైనా ట్వెల్వ్ ఫిఫ్టీ.
ఇది చూడండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది బనారస్. బనారస్లో టోటల్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. టోటల్ వీవింగ్లో వచ్చిన శారీస్ ఉంటాయి చూడండి.
డిజైన్ మెయిన్గా అట్లా ఒక లెహరియా ప్యాటర్న్ ఇచ్చి మళ్ళీ అందులోనూ మీనాకారి వీవింగ్ అండి. ఈ క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా నీట్గా మంచి లుక్ ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అట్లాగే ఉన్నాయి.
ఇవన్నీ ఏమంటే మ్యారేజెస్లో ఇప్పుడు గిఫ్ట్ పర్పస్కి చాలా బాగుంటుంది, ఫైన్ మెటీరియల్ ఉంటుంది. యాక్చువల్గా ఈ శారీస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అట్లా అమ్మే శారీస్ ఉన్నాయి, జస్ట్ ఫర్ ఫోర్టీన్ ఫిఫ్టీ మాత్రం మేడం.
సో నిజంగా కట్టుకుంటే మాత్రం ఓ మూడు నాలుగు వేల చీర అనుకోవాలండి, అట్లానే ఉంటుంది, అంత గ్రాండ్గా ఉన్నాయన్నమాట. అలా లెహరియా ప్యాటర్న్ కాకుండా చిన్న బూటా టైప్ కావాలి అంటే ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఇవి కూడా అంతే, ఎవరికైనా పెట్టుబడి కావాలి అన్నా కూడా బెస్ట్ చాయిస్.
ఇంకా డిజైన్స్ ఆల్ ఓవర్లో
ఇది ఒక డిజైన్. అవునండి, చాలా బాగుంటాయి. మెటీరియల్ కూడా ఫైన్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం. గిఫ్ట్ పర్పస్కి పెట్టడానికి, చిన్న చిన్న ఒకేషన్స్ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. చూడండి, అన్నిట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. మీకు బల్క్లో ఎంత కావాలంటే అంత ఇచ్చేస్తాం. మన న్యూ క్లాసిక్ కంచి అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకండి. చూడండి,
చిన్న బుట్టతో చిన్న చిన్న మ్యాంగో బుట్ట ఉంది చూసారా. రింకిల్ ఫ్రీ అండి ఫ్యాబ్రిక్ అయితే, ఎట్లా అంటే అట్లా కట్టుకోవచ్చు, అందరికీ బాగా సెట్ అవుతాయి. అందులో అయితే ఆఫ్ వైట్ కూడా వచ్చింది. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి మనకి. ఈ చీర చూస్తారు,
ఇది చూడండి, ఇది మనకి చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా టోటల్ లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుందండి. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చూడండి,
చూసారా, రెడ్ కలర్, మంచి రెడ్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇందులో ఏంటంటే మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ ఇస్తారండి.
ఇది బ్లౌజ్ ప్రీమియం క్వాలిటీ. మీరు క్వాలిటీ విషయంలో అయితే అసలు ఎట్లాంటి టెన్షన్స్ పెట్టుకోక్కర్లేదు, ఎందుకంటే ఫస్ట్ టైం ఆర్డర్ చేసే వాళ్ళు ఇన్ కేస్ ఎవరైనా ఉంటే ఫ్యాబ్రిక్ బాగుంటుంది. కలర్స్ చూడండి, ఇందులో వచ్చినటువంటి కలర్స్. మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, కావాలంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఇది సెకండ్ డిజైన్. ఇందులో ఒక చీర చూపిస్తారు. ఈ చీర చూపించారా ఒకసారి? ఇందులో ఇంకొక డిజైన్ అండి, ఇందాక కలర్స్ చూసారు కదా, ఈ డిజైన్ ఏంటంటే డీర్ ప్యాటర్న్లో ఇచ్చారు. పైన వైపు చిన్న బార్డర్ ఉంటుంది, ఇదంతా కూడా ఇట్లాగా జింకలు ఇచ్చారు. ఇక్కడ బార్డర్ ఇది. దీంట్లో అయితే బ్లౌజ్ బాగుంది, అంటే విత్ బుట్ట కాంట్రాస్ట్ ఇవ్వడమే కాదు, ఇట్లాగా బుట్ట స్టైల్ ఇచ్చారనమాట. ఫ్యాబ్రిక్ సేమే. ఇంకా అందులో సిక్స్ కలర్స్ వచ్చాయి. సరే, ఇది కూడా ఒక్కసారి. సో ఎన్నిసార్లు ఈ కలర్ని చూసినా కూడా మళ్ళీ అసలు బోర్ కొట్టదండి, మళ్ళీ ఇంకోసారి తీసుకోవాలని అనిపిస్తుంది. ఇందులో కూడా కాంట్రాస్టే విత్ బుట్ట బ్లౌజ్. కలర్స్
చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం, చాలా బాగుంటుంది. మన కలర్స్ అయితే seven to eight colour chart వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా మార్కెట్లో షోరూమ్స్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. మన ఇచ్చే cost just two thousand two fifty మాత్రమే.
విన్నారా, టూ థౌజండ్ టూ ఫిఫ్టీలో ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది చూడండి, టోటల్ సాఫ్ట్ సిల్క్లో లైట్ వెయిట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఏమంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్లో గిఫ్ట్ పర్పస్కి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
చాలా ఎంత బాగుందో మెత్తగా క్లాత్. మనమే మనం ఇట్లా జనరల్గా ఆర్ని పట్టు స్టైల్లో చూస్తామండి. ఇవి బడ్జెట్ రేంజ్లో తెప్పించినటువంటి చీరలు అనమాట.
అవును,
సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫీల్.
ఒక్కొక్క చీర ఒక్కొక్క బూటా డిజైన్తో ఉంటుందండి ఇందులో కూడా.
ఇవన్నీ మార్కెట్లో ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మే సారీస్ ఉన్నాయి. మనం ఇచ్చే కాస్ట్ జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
ఎయిట్ ఫిఫ్టీ ఛాలెంజింగ్ ప్రైస్ అండి.
అవునండి.
అసలు ఈ ప్రైస్కి అయితే ఎక్కడా రావు, ఎవరు ఇవ్వరు కూడా. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో తీసుకోవచ్చు. ఇందులో బార్డర్స్ చేంజ్ అవుతాయి, బూటా చేంజ్ అవుతుంది. అసలు మంచిగా ఏదైనా చిన్న వర్క్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా గ్రాండ్గా కనబడుతుంది. నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్ళిపోదాం.
ఇప్పుడు ఇది చూడండి, సెమీ కంచిలో ఇప్పుడు మొత్తం మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం. లాంగ్ బార్డర్తో ఉన్నాయి చూడండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుంటుంది చూడండి, అంత బాగుంది సారీ కూడా.
ఓకే,
పర్టికులర్ ఇదే సారీ పట్టుకోకండి, దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. ఇది శాంపుల్ కోసం చూపించేస్తున్నాం. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కుట్టు సారీ ఉంది. యాక్చువల్గా ఈ సారీ కాస్ట్ వచ్చేసి మార్కెట్లో మినిమం త్రీ థౌజండ్ రూపీస్ ఉంది. కానీ మన స్టోర్లో స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, జస్ట్ త్రిబుల్ నైన్కే.
త్రిబుల్ నైనా?
అవునండి.
వెయ్యి రూపాయల్లో చీరండి మీకు. పెద్ద పెద్ద బార్డర్స్, అసలు ఆ డిజైన్స్ చూడండి, ఒకదాని మించి ఒకటి డిజైన్స్. ఆ మధ్య ఇట్లాంటి ఆఫర్ పెడితే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తెప్పించారు మన కోసం. సరే చూడండి ఎట్లా ఉన్నాయో. మీ అందరికీ
స్టాక్ చాలా ఉంది, డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా బోల్డ్ అని ఉన్నాయి.
చూడండి ఎట్లా ఉందో అసలు. పిల్లలకి హాఫ్ శారీస్ కుట్టిస్తే ఎంత బాగుంటాయో ఇవైతే. ఇది ఒక ప్యాటర్న్ అండి, టర్నింగ్ బార్డర్ ప్యూర్ లాగే ఉంది ఇది అచ్చం. ఇంకా టిష్యూలోనూ ఉన్నాయి, కుట్టు బార్డర్ స్టైల్ ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుంది చీర.
మీరు ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ త్రిబుల్ నైన్ మాత్రమే మేడం.
వెయ్యి రూపాయలు ఇవాళ ఫ్యాన్సీ శారీ కూడా రావట్లేదు నార్మల్గా. అలాంటిది మనకి సెమీ కంచిలోనే బెస్ట్ వెరైటీస్ వస్తున్నాయి.
ఇప్పుడు తీసుకొచ్చిన లైట్ వెయిట్లో టిష్యూ, టిష్యూలో కూడా చాలా ప్రీమియం క్వాలిటీలో బాగా రన్ అయ్యే ఐటమ్, చాలా ఫ్యాన్సీగా ఉంటాయి, ఎవరికి ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది. దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ బోల్డ్ అని ఉన్నాయి. జస్ట్ ఐడియా కోసం కొన్ని చూపించేది చూడండి. ఇవన్నీ యాక్చువల్గా మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి, కానీ మనం ఇచ్చే cost just thirteen ninety five మాత్రమే మేడం.
థర్టీన్ నైంటీ ఫైవ్ ఎంత బాగున్నాయో చూడండి డిజైన్స్ అయితే. Thirteen hundred and ninety five rupees అండి. మీరు త్రీ థౌజండ్ బిల్ చేస్తే మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు.
ఇప్పుడు ఇది చూడండి, లేటెస్ట్ ప్యాటర్న్లో మనకేమంటే బూటాలో సారీస్ రన్నింగ్ మోడల్ చాలా బాగుంటుంది. లక్ష బూటా అంటుంది, ఎవర్ గ్రీన్.
ఆరెంజ్ కలర్, మంచి green colour matching.
అవునండి.
Orange green చాలా హిట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి బ్లౌజ్ మంచి బాటిల్ గ్రీన్ అనమాట. ఇందులో ఇంకా కలర్స్ డిజైన్స్, పైతని బార్డర్, ఇది పికాక్ బ్లూ.
ఇవన్నీ ఏమంటే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది బట్టి పెట్టుబడికి దానికి చాలా బల్క్లో తీసుకోపోతారు ఒక కస్టమర్. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే రౌండ్ త్రీ థౌజండ్ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి, కానీ మనం ఇచ్చే కాస్ట్ జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేను వందల రూపాయల్లో తీసుకోవచ్చు. ఒక్కసారి మీకు వీలుంటే ఒకసారి కొనకపోయినా తర్వాత సంగతి, వచ్చి క్లాత్ చూడండి, డిజైన్స్ చూడండి.
అప్పుడు మీరే డెసిషన్ చెప్పాలి. ఇంకా
ఇది చూడండి, మనకి అందరికీ తెలిసే ఉంటుంది, లైట్ వెయిట్లో చాలా ఫ్యాబ్రిక్ బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
Bottle green pink colour matching ఎంత బాగుందో అండి ఇది చీర.
దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. యాక్చువల్గా ఈ శారీస్ వచ్చేసి మార్కెట్లో ఫోర్ థౌజండ్ పైన అమ్మే శారీస్ ఉన్నాయి, కానీ మనం ఇచ్చే కాస్ట్ ఎంత అనుకుంటాం, జస్ట్ సెవెంటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే madam.
Seventeen ninety five. Peach colour, orange colour, green colour seventeen ninety ఫైవ్లో చూడండి. ఎవరైనా రీసేల్ చేసే వాళ్ళకి కూడా మంచి అవకాశం అండి ఇది. మీరు బల్క్లో ఎన్ని చీరలైనా కూడా తీసేసుకోవచ్చు, మంచి ప్రాఫిట్తో కూడా సేల్ చేసుకోవచ్చు.
చాలా మంచి ప్రాఫిట్ వస్తుంది మేడం. రీసేలర్స్కి మాత్రం ఏమంటే మనం ఇచ్చే కాస్ట్ హండ్రెడ్ పర్సెంట్ దానికి బెనిఫిట్ వస్తుందండి. చూడండి, ఇది లైట్ వెయిట్లో సాఫ్ట్ సిల్క్లో తీసుకోవచ్చు మనం.
బాగుంది చూడండి ఇది. పళ్ళు కూడా పెద్దదిగా ఇచ్చారు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ ఇస్తారండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది క్లాత్ ఫీల్ చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఉంది అనేది అర్థమవుతుంది మనకి. ఇందులో ఇందులో కూడా డిజైన్స్ ఉన్నట్టున్నాయి. చిన్న బార్డర్ వెరైటీయే.
ఇవన్నీ ఏమంటే మ్యారేజ్ సీజన్లో నైంటీ పర్సెంట్ పెట్టుబడికి దానికి గిఫ్ట్కి చాలా తీసుకెళ్తారు క్వాంటిటీలో. యాక్చువల్గా ఈ శారీస్ వచ్చేసి మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే శారీస్ ఉన్నాయి, మన ఇచ్చే cost just fifteen ninety five మాత్రమే madam.
Fifteen ninety five rupees. మనం వారం వారం ఇక్కడ నుంచి వీడియో అయితే షేర్ చేస్తూనే ఉంటాం కదా, చాలామంది కొని ఉంటారు ఇక్కడ నుంచి. సో కొన్న వాళ్ళు ఒకసారి రివ్యూ ఇస్తే చాలా మందికి యూజ్ అవుతుందండి.
చూడండి,
అంటే మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది, క్లాత్ ఎట్లా ఉంది, ఆఫర్స్ ఎట్లా ఉన్నాయి అనేది ఒకసారి కామెంట్ చేస్తే చాలా మందికి హెల్ప్ అవుతుంది అది. మరి ఇవి ప్యూరా అట్లా ఉన్నాయి? ఇవి ప్యూరా?
లేదు మేడం, సెమీయే కానీ చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
సెమీ
ఇవన్నీ ఏమంటే మనకి టిష్యూలో వస్తుందండి ఐటమ్, చాలా బాగుంటుంది, వెరైటీ కూడా చాలా బాగుంది.
వెడ్డింగ్ పర్పస్ ఉన్నట్టు ఆ colours.
యాక్చువల్గా అవునండి, Three thousand five hundred అట్లా అమ్మే శారీస్ ఉన్నాయి, కానీ మనం ఇచ్చే కాస్ట్ జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రమే madam.
Just eighteen fifty rupees.
ఇది చూడండి, మనకి ఏమంటే టిష్యూలో కంప్లీట్లీ ఆల్ ఓవర్ శారీలో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంటుందండి లేటెస్ట్ మోడల్లో.
గ్రే కలర్, దానికి magenta colour border, equal border అది కూడా.
దీంట్లో బోల్డ్ అన్ని డిజైన్స్ ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది మీకు వీడియోలో. మన దగ్గర దీంట్లో కనీసం ఒక two to three hundred saris ఉంటాయండి. యాక్చువల్గా ఈ శారీ వచ్చేసి మార్కెట్లో minimum four thousand five hundred అట్లా అమ్మే శారీస్ ఉన్నాయి, కానీ మనం ఇచ్చే కాస్ట్ ఓన్లీ స్పెషల్ ప్రైస్ అండి, just eighteen eighteen ninety five మాత్రమే మేడం.
అది ఒక్కసారి చూపించు.
ఎయిటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే అండి. చూస్తున్నారు కదా, ఈ పైతానీ బార్డర్ మామూలుగా ఫ్యాన్సీ శారీలో వస్తుంది. సారీ ఏం చేసిన అంటే పట్టు శారీకి పైతానీ బార్డర్, పైతానీ పళ్ళు చేపించినాడు అనమాట. ఎయిటీన్ నైంటీ ఫైవ్కి ఇంత బ్యూటిఫుల్ శారీ అండి.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
దీంట్లో బోల్డ్ అనే డిజైన్స్ ఉన్నాయి. కనీసం మనకు ఒక త్రీ హండ్రెడ్ సారీస్ ఉంటాయండి. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. దీంట్లో ప్యాటర్న్స్, డిజైన్స్ చాలా ఉంటాయి. ఒకవేళ ఆన్లైన్ చేయాలంటే కూడా ఆన్లైన్ చేసుకోవచ్చు అండి. వీడియో కాలింగ్ కూడా ఉంటుంది మీకు. చూడండి, Just eighteen ninety five మాత్రమే madam.
సార్ వీటి ప్రైస్ ఎంత sir? Eighteen ninety five. ఇవన్నీ మేము చూపించే అన్ని శాంపిల్స్ అండి. స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ చాలా ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది అని చెప్పేసి కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తుంటాం. స్టోర్ విజిట్ అయితే దీంట్లో మోడల్స్, దీంట్లో రకాలు చాలా చాలా ఉంటాయి అన్నమాట.
ఇవన్నీ పేస్టల్ కలర్లో డిజైనర్ పీసెస్ ఉన్నాయి. మినిమం వచ్చేసి మార్కెట్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. ఇది కూడా స్పెషల్ ప్రైస్ అండి, ఎయిటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
ఎయిటీన్ నైంటీ ఫైవ్ చూస్తున్నానండి. ఎయిటీన్ నైంటీ ఫైవ్కి ఫ్యాన్సీ శారీ వస్తలేదు సార్, పట్టు శారీ ఇస్తున్నాడు.
ఇది చూడండి, పట్టులో మంచి ప్రీమియం క్వాలిటీలో మనం తీసుకోవచ్చు. మీ అందరికీ తెలిసి ఉంటుంది. చాలా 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 సేల్ అయితే సారీస్. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ బట్టి చాలా గ్రాండ్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. దీనిలో డిజైన్స్, ప్యాటర్న్స్ బోల్డ్ అని ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చూడండి. ఇప్పుడు జస్ట్ వీవర్ నుంచి వచ్చింది మనకేమంటే హాట్ కేక్ లాగా చూడండి ఎంత బాగున్నాయి సారీస్.
మిడిల్ క్లాస్ పీపుల్ ఉంటారు కదండి, ఇప్పుడు పెళ్లి శారీ, పెళ్లి పట్టు శారీ కావాలి. ఈ శారీ చూస్తే మీకు ప్యూరా సెమియా కూడా అర్థం కాదండి. అంత తక్కువ, అంత అంత మంచిగా ఉంది శారీ. ప్రైస్ కూడా మీరు కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉంటుంది అన్నమాట.
ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ బయట అమ్మే సారీస్ ఉన్నాయి. కానీ మన స్టోర్లో మీకు అందరికీ తెలిసిన స్పెషల్ ప్రైస్ ఉంటుంది ఎప్పుడైనా just two thousand five hundred మాత్రమే madam.
Two thousand five hundred rupees. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి శారీస్. ఎవరైనా నమ్ముతారా అండి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే? బట్ నమ్మాల్సిందే, న్యూ క్లాసిక్ కంచి వాళ్ళు ఇలానే ఇస్తారు రెగ్యులర్గా. మీకు వైట్ శారీ ఒకసారి చూపిస్తానండి, ఎందుకంటే ఎవరింట్లో మ్యారేజ్ ఉందనుకోండి, ఈ శారీ మీరు తీసుకుంటే అసలు మీరు నమ్మరు, ఇది సెమీ అంటే నమ్మరండి. అంత బ్యూటిఫుల్గా కలర్ కాంబినేషన్ చూడండి, క్రీమ్ కలర్ మంచి ఆరెంజ్ కాంబినేషన్తో గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మంచిగా కాంట్రాస్ట్తోని చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
Contrast blouse.
ఈ డిజైన్ కూడా మీరు క్లోజ్లో పెడతాను, క్లోజ్లో డిజైన్ కూడా చూడండి, గోల్డ్ జరీ అండి, ఇదంతా గోల్డ్ జరీతో చాలా బ్యూటిఫుల్ అయితే వచ్చింది. లాస్ట్ వరకు ఉంటుందండి మళ్ళీ.
ఇప్పుడు ఇది చూడండి, మనకి ఏమంటే టిష్యూలో లేటెస్ట్ మోడల్, మనం మొత్తం కుట్టు టిష్యూ అంటాం చూడండి, ఎంత బాగుంటుంది సారీస్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీలో. Total contrast blouse with contrast పళ్ళు, సారీ అంతా డిజైన్ వస్తుంది, చాలా బాగుంది, బ్యూటిఫుల్ సారీ. ఇదే సారీస్ మీరు పెద్ద పెద్ద స్టోర్లో పోతే around four thousand five hundred five thousand పైన అమ్మే సారీస్. కానీ మన స్టోర్లో మీరు అందరికీ తెలిసి ఒకటి ఎప్పుడైనా హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తామండి. మీరు ఏ సారీ పికప్ చేసుకున్నా కూడా జస్ట్ ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ మాత్రమే madam.
Twenty four fifty free shipping.
అవునండి.
చూస్తున్నాను ట్వంటీ ఫోర్ ఫిఫ్టీకి ఇంత బ్యూటిఫుల్ శారీస్. ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నాను మీకు డౌట్ రావచ్చు. వీళ్ళు ఏంటంటే మార్కెట్ సప్లయర్స్ అండి, పట్టు శారీస్ మార్కెట్ సప్లయర్స్ అన్నట్టు, అందుకని చెప్పేసి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తుంటారు అన్నమాట. సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్.
ఇప్పుడు ఇది లేటెస్ట్లో మనకు డిజైన్స్ ప్యాటర్న్స్ దీంట్లో చాలా ఉన్నాయి.
Next variety.
ఈ ఐడియా కోసం మనం చూపించేది దీంట్లో బోల్డ్ అనే డిజైన్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే,
ఇవన్నీ మనకి ఏమంటే డిజైన్కి different different one one pieces వస్తాయండి.
బార్డర్ చూస్తున్నారా, డిఫరెంట్ అండి.
చూడండి,
మార్కెట్లో మీరు ఇంతవరకు ఎప్పుడు చూసి ఉండరు. గ్యాప్ బార్డర్ వస్తుంది, మళ్ళీ మధ్యలో కూడా ఏంటంటే ఫ్లవర్స్తో ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. గ్రాండ్గా ఉందండి శారీ. ఇలాంటి శారీస్ చాలా. బ్లౌజ్ కూడా చూడండి ఎంత గ్రాండ్ ఉందో, పెద్ద పెద్ద బార్డర్స్ అండి. చాలా మంచిగా ఉంది కలెక్షన్. కలెక్షన్ బాగుంటుంది, ప్రైస్ మాత్రం చాలా రీజనబులే ఉంటుంది. ఎంత సార్ ప్రైస్?
ఇవన్నీ యాక్చువల్గా మార్కెట్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అమ్మే శారీస్ ఉన్నాయి. కానీ మనం ఇచ్చే cost just twenty one fifty మాత్రమే మేడం.
చూస్తున్నా ట్వంటీ వన్ ఫిఫ్టీ. ఈజీగా ఫైవ్ థౌసండ్ అంటే కూడా తీసుకెళ్ళిపోతారు. బట్ సార్ ఏంటంటే అలా చేయడండి, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తుంటారు.
ఇప్పుడు ఇది చూడండి, మీనాకారి వర్క్లో లేటెస్ట్ ప్యాటర్న్లో మనకేమంటే టూ సైడ్ కూడా కంప్లీట్లీ మీనాకారి బార్డర్ వస్తుందండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, కాంబినేషన్స్ ఉంటాయి.
వావ్, ఎంత బ్యూటిఫుల్గా.
ఇది ఐడియా కోసం చూపిస్తున్న మోడల్. దీంట్లో ఇది ఒక డిజైన్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. అన్నిట్లో మనకి ఏమంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొస్తామండి. చూడండి, శారీ అంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా ఫ్యాబ్రిక్ ఫైన్ ఉంటుందండి. మీరు చూడండి,
బార్డర్ బాగుంది.
వావ్,
బార్డర్లో కంప్లీట్లీ పీకాక్స్ వచ్చి మనకి బర్డ్స్ వచ్చి కంప్లీట్లీ ప్యారెట్స్ వచ్చి డిఫరెంట్ ఉంది చూడండి.
ప్యారెట్స్ వచ్చినాయండి. ఇవన్నీ ప్యూర్లో వచ్చే డిజైన్స్ అండి. ప్యూర్లో అందరు కొనలేరు కదా, వాళ్ళ కోసం వీటిని ఏంటంటే సెమీలో తయారు చేయించినారండి. ప్యూర్లో ఇదే శారీ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ థర్టీ థౌజండ్ ఉంటుంది. బట్ మనకి ఏంటంటే అందరు ఎఫోర్డబుల్ కాదు కదా, సో అందుకని చెప్పేసి ఇవి మనకు సెమీలో చేయించినారు. ఎంత అన్నారు సార్ ప్రైస్ ఇవి?
ఇవన్నీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే శారీ ఉన్నాయి. జస్ట్ మనం ఇచ్చే ఆఫర్ ఎంత అనుకుంటున్నారా, టూ థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
చూస్తున్నా టూ థౌజండ్ ఫిఫ్టీ అండి. ఇంత బ్యూటిఫుల్ శారీస్ ఎక్కడ కంపేర్ చేసుకున్నా కానీ ఫోర్ ఫైవ్ థౌజండ్ అయితే ఈజీగా ఉంటాయి అన్నమాట. ఏంటంటే పట్టు శారీస్లో మనము చెప్పడానికి ఫ్యాన్సీ శారీస్ అంటే ప్రైస్ చెప్పొచ్చు, పట్టు శారీస్ అసలు ప్రైస్ చెప్పలేమండి. అలా అని చెప్పేసి ఎక్కువ ప్రైస్ తీసుకో సార్, జస్ట్ రీజనబుల్ శారీ ప్రైస్ తీసుకుంటారు అన్నమాట. నెక్స్ట్ వేరేసి చూద్దాం.
ఇది స్పెషల్గా ఏమంటే మనకి ఇప్పుడు రన్నింగ్ ఫ్యాషన్లో వింటేజ్లో అవునండి.
ఓకే, రస్ట్ కలర్
చూడండి ఎంత బాగుంది.
చూస్తున్నా, రస్ట్ కలర్ ట్రెండ్ అయితే నడుస్తుందండి. ట్రెండ్ నడుస్తుందని చెప్పేసి సార్ కూడా ఆ శారీస్ అయితే తెప్పించినారు. ఫుల్ క్వాంటిటీ అండి. మీకు ఐదు కావాలా, పది కావాలా, ఇరవై కావాలా, వంద కావాలా చెప్పండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
స్నఫ్ కలర్కి రస్ట్ కలర్. ఇప్పుడు ఇది చూడండి, గ్రీన్ కలర్కి రస్ట్ కలర్. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. క్వాంటి
ఇవన్నీ యాక్చువల్గా అయితే మార్కెట్లో minimum four thousand five hundred నుంచి ఫైవ్ థౌజండ్ అమ్మే శారీస్ ఉన్నాయి. కానీ మనం ఇచ్చే ప్రైస్ ఎంత అనుకుంటాం, just two thousand five hundred మాత్రమే.
చూస్తున్నా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఏదో మార్కెట్ ట్రెండ్ ఉందని చెప్పేసి ప్రైస్ ఎక్కువ ఏం తీసుకోరు, చాలా తక్కువ ప్రైస్ అండి. ఈజీగా ఫోర్ ఫైవ్ థౌసండ్ సేల్ చేస్తున్నారు, టూ ఫైవ్కి ఇచ్చేస్తున్నారు మనకు.
ఇప్పుడు వింటేజ్ వింటేజ్ అని వింటేజ్లో కూడా చాలా ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చాను. అది కూడా మనకి ఏమంటే డిజైనర్ పీసెస్ ఉన్నాయి చూడండి, ఎంత బాగుంది.
వావ్.
కంప్లీట్లీ ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ ఉందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కుట్టు పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది. వింటేజ్లో న్యూ డిజైనర్ పీసెస్ ఉన్నాయి. దీంట్లో బోల్డ్ అనే డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ ఐడియా కోసం కొన్ని చూపించేస్తున్నాం.
Orange,
ఇదే సారీస్ మీరు షోరూమ్స్లో పోతే around four thousand five hundred నుంచి ఫైవ్ థౌసండ్ పైన అమ్మే సారీస్.
lavender, red.
కానీ మీరందరికీ తెలిసి మన స్టోర్లో ఏమంటే స్పెషల్ ప్రైస్ ఉంటుంది ఎప్పుడైనా. సో ఈసారి కూడా మాకు చెల్లి స్పెషల్ ప్రైస్ ఇస్తున్నామండి, just two thousand eight fifty మాత్రమే.
Two thousand eight ఫిఫ్టీకి ఇంత బ్యూటిఫుల్ శారీస్ అండి. అన్ని లేటెస్ట్ డిజైన్స్ అండి. మీరు మార్కెట్లో చూడండి డిజైన్స్, ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఈ గ్రీన్ కలర్ ఎంత బాగుంది చూస్తున్నారా? ఒక శారీని మించిన కలర్ ఒక శారీ అండి. ఫ్రీ షిప్పింగ్తో ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అంటే అలా. వీడియో చూడండి, ఎక్కడో మేము దూరంగా వైజాగ్లో ఉన్నాం, వరంగల్లో ఉన్నాం అని ఫీల్ కాకండి. ఒక్క వీడియో కాల్ చేయండి, ఇలాంటి మంచి మంచి శారీస్ తీసేసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు అలా ఏం తేడా ఉండదండి, మంచి ఫ్యాబ్రిక్, రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. న్యూ క్లాసిక్ కంచి అండి. స్టోర్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుంది, ఆర్ఎస్ బ్రదర్ పక్కనే ఉంటుంది అనమాట. మీకు ఆన్లైన్లో కొంటే ఎలా వస్తుందని చెప్పేసి అసలు భయమే లేదు. చూస్తున్నారు కదా,
చూడండి ఈ స్పెషల్ గోల్డ్ ఏమంటే టోటల్ గోల్డ్ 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 అని మార్కెట్ అందరు గోల్డ్ గోల్డ్ ఆడుతున్నారు చూడండి.
చూస్తున్నారు కదా, గోల్డెన్ శారీస్ అయితే రావడం జరిగిందండి. బంగారం లాంటి చీరలు వచ్చినాయి. మరి ప్రైస్ మాత్రం బంగారంలా ఉండదండి, చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. మీకు క్వాంటిటీ కావాలన్నా క్వాంటిటీ కూడా ఇస్తారండి. ఇప్పుడు మీ ఇంట్లో హల్దీ ఉంది, హల్దీకి ఇలాంటి మంచి గోల్డ్ శారీస్ కట్టుకోవచ్చు. హల్దీకి అనుకుంటున్నారు ఇంత కాస్ట్లీ శారీస్ ఎలా అనుకుంటున్నారు, అంత కాస్ట్లీ ఏముండవండి. బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు శారీస్ కావాలంటే మీరు న్యూ క్లాసిక్ కంచికి రావాల్సిందే. ఎంత సార్ ఇది ప్రైస్?
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అమ్మే సారీస్ ఉన్నాయి, కానీ మనం ఇచ్చే cost just three thousand five hundred మాత్రమే.
చూస్తున్నారా, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి గోల్డెన్ శారీస్
ఇది చూడండి, మనకు ఎప్పుడైనా ట్రెండీగా ఉండేది, మీరందరికీ తెలిసి ఉంటుంది. హాట్ కేక్ లాగా వస్తుంది, హాట్ కేక్ లాగా వెళ్ళిపోతుంది. కంప్లీట్లీ ఆల్ ఓవర్ డిజైన్, మంచి సెల్ఫ్ పళ్ళు విత్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి.
విత్ కలర్స్.
దీంట్లో అన్నీ మంచి కలర్స్ మనకు చూడండి ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అన్నీ సింగిల్ డిజైన్కి స్పెషల్గా కలర్స్ నేర్పించినాం వీవర్ దగ్గర. చాలా బాగా రన్ అవుతుంది ఐటమ్ కూడా. ఇదే సారీస్ మీరు పెద్ద పెద్ద స్టోర్స్లో పోతే around seven to eight thousand అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. మన దగ్గర just three thousand five hundred మాత్రమే ఉంది.
చూస్తున్నాను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇన్స్టాలో ఇవి బాగా సేల్ అవుతున్నాయండి ఈ మధ్యలో. ఇన్స్టాలో ఎక్కడ చూసినా ఈ శారీసే ఉన్నాయి.
ఈ శారీస్ ఈజీగా seven two thousand, eight thousand, six thousand అలా అయితే సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర అలా కాదండి, హోల్సేల్ ప్రైజెస్. ఎందుకంటే మార్కెట్ సప్లైర్స్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది కూడా చూడండి, మొత్తం ట్రెండీ మోడల్ ఉంది. లేటెస్ట్గా మనకు కంప్లీట్లీ మీనాకారి వర్క్ అంటాం, చాలా బాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
మీకు ఒకసారి క్లోజ్లో చూపిస్తా అండి.
Completely design
చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ ఉందో డిజైన్. వర్లీ ప్రింట్స్ ఉన్నాయి మంచిగా, చెంగిల్ థీమ్, ఆ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే రావడం జరిగింది.
just for three thousand five hundred మాత్రమే.
త్రీ ఫైవ్కే ఇంత బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం చూడండి, కంచిలో టిష్యూలో లేటెస్ట్ మోడల్స్. ఏమంటే డిజైన్స్ ప్యాటర్న్స్ బోల్డ్ అని ఉన్నాయి. ఇవన్నీ మనకి ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో తీసుకొచ్చామండి.
ఓకే,
దీంట్లో బోల్డ్ అని డిజైన్స్ ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. యాక్చువల్గా ఇవన్నీ మార్కెట్లో సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి, కానీ మనం ఇచ్చే cost just two thousand five hundred మాత్రమే మేడం.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ పట్టు శారీసే అండి. బయట మీరు మార్కెట్లోకి వెళ్తే ఫ్యాన్సీ శారీస్ పర్చేస్ చేస్తుంటారు, ఆ ప్రైస్కి మనకు పట్టు శారీస్ ఇస్తారు ఇక్కడ. స్టోర్ విజిట్ చేయండి, ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. మేము శాంపుల్ కొన్ని మాత్రమే చూపించినాము. స్టోర్ విజిట్ చేస్తే ఒకసారి చూస్తున్నారు కదా, ఇవన్నీ పట్టు శారీసే అన్నమాట. ఈ బాక్సెస్ కూడా చాలా ఉంటాయి. మేము ఏంటంటే వీడియో లెంత్ కావద్దని చెప్పేసి కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ మాత్రమే చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ప్యూర్ పట్టు శారీస్ అండి, వన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు అయితే ఈ పట్టు శారీస్ ఉంటాయి. మీ ఇంట్లో పెళ్ళి ఉంటే ఇక్కడికి విజిట్ చేయండి. వన్ స్టాప్ షాప్ అన్నమాట. పెట్టుబడి చీరలు, పల్లి పట్టు చీరలు ఇవన్నీ అయితే ఉంటాయి అన్నమాట. సో
ఈసారి మా అక్క చెల్లెల కోసం మా తరఫు నుంచి ఈ సారీ ఫ్రీ.
గివ్ గివ్ అవే చూస్తున్నారు కదా, మీరు ఏం చేయాలో తెలుసు కదా, మంచి కామెంట్ పెట్టాలండి.
అవునండి.
మీరు పట్టు శారీస్ అన్నీ చూస్తున్నారు కదా, వాటి గురించి ఒక మంచి కామెంట్ పెట్టాలి. అదేవిధంగా మన కలర్స్ ఆఫ్ లైఫ్ సార్ వాళ్ళది ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఉందన్నమాట, న్యూ క్లాసిక్ కంచి అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. దాన్ని ఫాలో కావాలి, కలర్స్ ఆఫ్ లైఫ్ ఫాలో కావాలి. ఫాలో అయితే మీకు ఈ పట్టు శారీ ఫ్రీగా గివ్ అవే అయితే ఇస్తారన్నమాట. చూద్దాం ఎవరైతే ఫాలో అవుతున్నారో, ఎవరైతే మంచి కామెంట్ పెడుతున్నారో నెక్స్ట్ వీక్ వాళ్ళకు ఈ శారీ మనము గివ్ అవే ఇచ్చేద్దాం అన్నమాట.
సో మా అక్క చెల్లెలు తెలిసేవాడు, మా స్టోర్ వచ్చేసి new classic Kanchi sari house, Ameerpet main road, R S brothers పక్కకి. ఇట్లనే మాకు సపోర్ట్ చేయండి, మీకోసం కొత్త కొత్త వెరైటీస్ తీసుకొస్తాం, అది కూడా బెస్ట్ ఆఫర్లో. Thanks for watching.